Suvidha software solution limited helping hands foundation స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఖమ్మం మున్నేరు ముంపు బాధితులకు నిత్యావసర వస్తువులు అందించారు. సుమారు 30,000 రూపాయలు విలువ చేసే నిత్యావసర వస్తువులను 200 కుటుంబాలకు పంపిణీ చేశారు. బొక్కలగడ్డ, మంచికంటి నగర్, వెంకటేశ్వర్ నగర్ ప్రాంతాలలోని బాధితులకు అందించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ చైర్మన్ చిట్యాల కిషోర్, లగడపాటి రాజేష్, వీరభద్రం, సంధ్య, శ్రావణి రమేష్, గోవర్ధన్, హేమ, సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
స్థానికంగా స్థాపించబడిన సువిధ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా మోక్షిత హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ నుండి గత 10 సంవత్సరాల నుంచి ప్రతి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. గత 5 రోజుల నుంచి జరిగిన ఆసన తుఫాన్ కారణంగా ఏర్పడిన వరద బాధితులకు మా వంతుగా ఒక 100 నుంచి 200 కుటుంబాల వరకు బియ్యం, కందిపప్పు, నూనె, సబ్బులు ప్రతి ఇంటికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్పాన్సర్ చేసిన వాలంటీర్స్ అందరికీ ధన్యవాదములు. అంతేవిధంగా మాతో పాటు ఇంకా చాలా స్వచ్ఛంద సంస్థలు వచ్చి ముందుకు వచ్చి అందరికీ ఈ వరద బాధితులందరికీ ముందుండి హెల్ప్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి మా ఖమ్మం తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకా చూస్తుంటే ఇక్కడ పరిస్థితులు ఇంకా ఇంతవరకు సర్దుమనగలేదు. 5 రోజులు అవుతున్నా కానీ ఇక్కడ ఏరియాస్లో ఎవరికి కూడా పవర్ కనెక్షన్ కూడా రాలేదు. పని నిత్యావసరాల కూడా మరీ నిరాశ్రయాలుగా ఉన్నారన్నమాట ప్రతి ఒక్కళ్ళు. ఇంకా ఉండి దాతలు కొంచెం ముందుకు వచ్చి అందరికీ సేవలు చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇంకా మళ్ళీ ప్రభుత్వాన్ని మేము విన్నవించుకునేది ఏంటంటే ఇంతవరకు ఖమ్మంలో ఇంతవరకు ఇలాంటి వరదలు ఇంత పెద్ద ఎఫెక్ట్లు జరగలేదు. ఇంకొంచెం ముందు కూడా ఇప్పుడు రాకుండా ముందస్తుగా కొంచెం.